హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాలకృష్ణకి కలిసొచ్చిన అదృష్టం, తీవ్ర సంతోషంలో కుటుంబం. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. హీరో నందమూరి బాలకృష్ణ గారు హీరోగా ఎంట్రీ ఇచ్చి ఇటీవలే యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నారు. ఈ యాభై ఏళ్ల కాలంలోని ఆయన ఎన్నో వైవిధ్యభరితమైన చిత్రాలను తీశారు. బాలనటుడిగా బాలకృష్ణ కొన్ని సినిమాల్లో నటించారు. తాతమ్మ కలతో ఆయన అయితే సినిమాలోకి తెరంగేట్రం అయితే చేశారు. ఈ మధ్యనే ఆయనకి కేంద్ర ప్రభుత్వం అయితే పద్మభూషణ్ అవార్డు కూడా ఇచ్చింది. తాజాగా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో కూడా ఈ బాలకృష్ణ గారి పేరు ఎక్కారు. బాలయ్యకు రికార్డు చరిత్రే ఉంది. హిందూపురం నుంచి వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇలాంటి రికార్డులు సాధించిన ఆయనకి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లోని హీరో బాలకృష్ణ గారు పేరైతే నమోదు అయింది. యూకేకు చెందిన సంస్థ ఆయన పేరును గోల్డ్ ఎడిషన్ లో అయితే చేర్చింది. యాభై ఏళ్ల పాటు హీరోగా నటించినందుకు బాలకృష్ణకి గుర్తింపు అయితే దక్కింది. దీంతో ఫ్యాన్స్ ఫుల్ జోష్ అవుతున్నారు. రాజకీయ నాయకుడిగా కూడా ఆయన అభినందనలు తెలుపుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.